హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నామండి. కలర్ఫుల్ కలెక్షన్, కలర్ చార్ట్ కూడా ఉంది, సింగిల్ కలర్ కాదు. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఆర్డర్ చేసేసుకోండి, చాలా మంచిగా కనిపిస్తుంది. శారీస్ అయితే రెండు రకాల డిజైన్స్లో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఎన్ని ఫ్యాన్సీ శారీస్, ఎన్ని పార్టీవేర్ కలెక్షన్స్ పెట్టినా కూడా డైలీ వేర్ జార్జెట్ ఉన్నటువంటి డిమాండ్ అనేది ఎప్పటికీ తగ్గదు అండి. ఎందుకంటే మనకి రోజువారీ అవసరానికి ఉపయోగపడేవి ఇవి మాత్రమే. అన్ని మన దగ్గర ఉన్న 30 చీరలు ఏమో ఉన్నట్టున్నాయి, రెండు రకాల డిజైన్స్ లో కలిపి ఆ 30 చీరలు మొత్తం మూటలు మూటలు ఇక్కడైతే పెట్టి మీకు చూపిస్తున్నాను. ఒకసారి ఇవన్నీ చూపించమా. ఇవి ఉన్న కలర్స్ అన్నమాట. కలర్స్ మాత్రం చాలా మంచిగా ఉన్నాయి. ఒక్కసారి ప్రతి ఒక్క చీర కూడా చక్కగా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో తెలుగులో చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా రాసాము. అది చదవడం మాత్రం ఎవ్వరూ మర్చిపోవద్దు. అది చూసిన తర్వాత మాత్రమే మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి, ఫోర్స్ చేసేది ఏం లేదు, ఓకేనా? ఇప్పుడు ఈ శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తాయండి ఇవన్నీ కూడా. నంబర్స్ ఇస్తాం, ప్రతి చీరకి కూడా నంబర్స్ ఇస్తాము. నేను కట్టుకున్న శారీ కావాలి అంటే మాత్రం మీరు తప్పకుండా మార్నింగ్ ఒక వీడియో పెట్టాం కదా, ఆ వీడియో చూస్తే నేను కట్టుకున్న శారీకి సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా మీకు క్లారిటీ ఉంటుంది. క్లాత్ అయితే మాత్రం మనకి వెనిలా జార్జెట్ అండ్ అకీరా జార్జెట్లోనే మనం తీసుకొస్తాము. ఇవి రెండు కూడా బ్రాండెడ్ అన్నమాట. చాలా బాగుంటాయండి. చక్కగా ఇప్పుడు నేను చూపించే కలర్స్ అన్నీ కూడా మీకు మాపుకు కూడా ఆగుతాయి. ఎంతసేపు మనం రఫ్ అండ్ టఫ్గా చక్కగా వాడినా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తాయి. విత్ బ్లౌజ్ వస్తుంది. ఇన్ కేస్ మీకు ఏమన్నా బ్లౌజెస్లో అట్లా ఏమన్నా క్రాస్ వచ్చినా కూడా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా మనకి బ్లౌజ్కి సరిపోతుంది. సరిపోకుండా వాళ్ళు ఏం మ్యానుఫ్యాక్చరింగ్లో వాళ్ళు అలా ఏం చేయరు కదా. ఇదిగోండి శారీ. ఈ శారీకి నేను నంబర్ ఇస్తాను. ఒక నిమిషం వెయిట్ చేయండి. ఒక నిమిషం కాదు, ఒక సెకండ్ వెయిట్ చేయండి. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇది మొత్తం చూపించామా శారీ అంతా, మిస్ అవ్వద్దు. మొత్తం శారీ అంతా కూడా బ్లూ షేడ్లో వైట్ కలర్ ఫ్లవర్స్లో వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఇట్లా మల్టీ కలర్ లాగా, బ్లూ షేడ్స్లో మల్టీ కలర్ లాగా ఇచ్చారు. చాలా చాలా బాగుంది సిస్టర్స్, చక్కగా తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా కూల్ కలర్స్ ఇవి. ఓన్లీ 3 సెట్స్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ లేవు మన దగ్గర. వాళ్ళ దగ్గర నేను ట్రై చేశాను కానీ దొరకలేదు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. శారీ ఓవరాల్గా లుక్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది. మళ్ళీ ఒకసారి శారీ నెంబర్ పెడతాను. శారీ నెంబర్ 1. శారీ నెంబర్ వచ్చేసి 2 అండి. వేసుకుంటే ఇలా ఉంటది అనమాట. పింక్ కలర్ లో వచ్చింది. Pink and chocolate brown grape colour లాగా దీంట్లో లైన్స్ లాగా ఇచ్చారు. నంబర్ అయితే మాత్రం 2 నెంబర్ శారీ. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితే కనుక 2 నెంబర్ శారీ మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. కలర్ఫుల్ గా అయితే కనిపిస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఒక్కసారి చూపిస్తాను. ఇది మనకి పళ్ళు, పళ్ళులో కొంచెం గ్రేప్ కలర్ ఇచ్చారు. గ్రేప్ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. ఇప్పుడు శారీలో మిడిల్ పార్ట్ చూపిస్తాను. ఫ్లవర్స్ తో ఎంత చక్కగా ఇచ్చారో. ఫాలింగ్ ఫ్యాబ్రిక్, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. జార్జెట్ లో మీకు ఒక 150 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి. ఇది మాత్రం ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. నంబర్ వచ్చేసి 2.
శారీ నెంబర్ 3. మీరు తీయాల్సిన స్క్రీన్ షాట్ ఇలా తీయండి. మాకు ఇక్కడ 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే పెట్టండి. 2 2 నెంబర్స్కి దయచేసి ఎవ్వరు కూడా కాంటాక్ట్ అవ్వద్దు. ఒకటే నెంబర్కి కాంటాక్ట్ అయితే కనుక ఫాస్ట్గా మీకు రిప్లై వస్తుందండి. 2 2 నెంబర్స్ అనుకోండి, వాళ్ళు రిప్లై ఇస్తారని వీళ్ళు, వీళ్ళు రిప్లై ఇస్తారని వాళ్ళు మొత్తానికి వదిలేస్తారు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు మీరు స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పినట్లయితే మాత్రమే ఆ శారీ అనేది మీకోసం పక్కన పెడతారు, అది కూడా మెన్షన్ చేయండి. ఇదిగోండి, ఇది మనకి బ్లాక్ కలర్లో వచ్చింది. ఇట్లా బ్లాక్ కలర్లో ఇలా ఇచ్చారు. చాలా మంచిగా ఉంది కలర్ కాంబినేషన్ అంతా కూడా, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. గ్రే కలర్లో మనకి ఇలా ఇచ్చారు. గ్రే కలర్ మీద ఇట్లా వైట్ కలర్ కాంబినేషన్తో మనకి డిజైన్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు, చాలా మంచిగా కనిపిస్తుంది శారీ. గ్రీన్ కలర్, దీంట్లో టోటల్గా మనకి 8 కలర్స్ వచ్చాయండి. 8 కలర్స్ డిజైన్ ఇది. ఓకే, గ్రీన్ కలర్లో వచ్చింది. గ్రీన్ కలర్లోనే లైట్ అండ్ డార్క్ కలర్, మీకు రెయిన్బో కలర్స్ లాగా అంటే కొంచెం షేడెడ్ లాగా light and dark colour గ్రీన్లో తెలిసిపోతుంది మీకు. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది ఇట్లా. ఈ శారీలో ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా గ్రీన్ కలర్తో, డార్క్ గ్రీన్ కలర్తో బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం మీకు ఓవరాల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇంకా దీంట్లో 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ తర్వాత ఇంకొక డిజైన్ చూపిస్తాం. శారీ నెంబర్ 5 బ్లూ కలర్లోని light and dark colour shaded అనమాట. నెంబర్ వచ్చేసి 5 నెంబర్. నేను వేసుకున్న శారీ కానీ నేను వేసుకునేటువంటి బ్లాక్ బీడ్స్ కానీ కావాలి అంటే మాత్రం మీరు తప్పకుండా మన ఫస్ట్ వీడియో ఒకటి మార్నింగ్ పోస్ట్ చేసాము, ఆ వీడియో ఒక్కసారి చూసారు అంటే కనుక మీరు ఆ శారీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చూడొచ్చు. ప్యూర్ మెటీరియల్ అండి, ప్యూర్ అంటే ప్యూర్ అనమాట. కాజు సిల్క్లో మీకు మహేశ్వరి సిల్క్స్ అండ్ ఇంకోటి ఏంటి మంగళగిరి సిల్క్స్కి మించి ఉంటుంది ఆ క్లాత్. ఇది మనకి బ్లౌజ్ పికాక్ బ్లూ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. శారీ కలర్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్కి ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. ఇది అంటే ఈ కలర్ ఏదైతే ఉందో ఇది మనకి ఇక్కడ లైన్స్ లాగా కూడా యాడ్ చేశారు శారీ మొత్తం. సో దాంతో మనకి మ్యాచింగ్ లాగా అనిపిస్తుంది అనమాట. బ్లూ కలర్ షేడ్లో వచ్చింది. మళ్ళీ ఒక్కసారి మీకోసం నంబర్ పెడతాను స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసం, స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ 6 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా మంచి కలర్స్ అండి ఇవి. లైట్ వంగ పువ్వు రంగు అండ్ బ్రింజాల్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది ఈ శారీ. చూడండి ఎలా ఉందో, brinjal colour and brinjal flower colour కూడా. దీనికి బ్లౌజ్ కూడా డార్క్ కలర్లో ఇచ్చారు. కొంచెం నల్ల నేరేడు పండు రంగు అంటారు కదా అండి, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. పళ్ళులో కూడా కొంచెం ఆ కలర్ అనేది యాడ్ అవుతుంది ఇట్లా పళ్ళులో ఆ వేరియేషన్ కోసం. చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి ఇలా శారీ నెంబర్ 6. శారీ నెంబర్ వచ్చేసి 7.
ఇది మనకి orange colour, brick red colour, maroon red colour, ఈ కలర్స్ లో వచ్చింది అనమాట. 3 కలర్స్ లైన్స్ వైజ్ గా ఉంది. మీకు దూరం నుంచి చూస్తున్నారు కాబట్టి మీకు ఇన్ని కలర్స్ దీంట్లో కనపడకపోవచ్చు, కానీ మనకి దగ్గరగా మాత్రం చూస్తే అన్ని కలర్స్ కూడా, నేను చెప్పిన ఏ కలర్స్ అయితే ఉన్నాయో అన్ని కలర్స్ కూడా కనిపిస్తాయి. ఇదిగోండి శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది ఫుల్ ఈ టైప్ లో. చాలా బాగుంది, చాలా స్పెషల్ గా ఉంది కలర్ కాంబినేషన్. ఇది మాత్రం పర్టికులర్ గా చెప్తున్నాను. ఇది మనకి పళ్ళు పార్ట్, కొంచెం గ్రేప్ కలర్ అనేది మీకు కనిపిస్తుంది చూడండి, చాలా క్లియర్ గా గ్రేప్ కలర్ వచ్చింది. ఇది మనకి maroon red and grape colour mixed colour తో బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ డిజైన్ లో ఇంకా ఒకే ఒక్క కలర్ ఉంది, లాస్ట్ అండ్ ఫైనల్, అది చూపించేస్తాను. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఇది శారీ నెంబర్ 7. శారీ నెంబర్ వచ్చేసి 8, ఎల్లో అండ్ మ్యాంగో ఎల్లో, అక్కడక్కడ chocolate brown colour. Colour combination చూడండి, మల్టీ కలర్ కాంబినేషన్. ఈ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇప్పుడు మీకు ఇలా చూపిస్తాను మ్యాట్ మీద. ఇది టోటల్ గా శారీ లుక్. ఇది మనకి బ్లౌజ్. ఇప్పుడు నంబర్ ఒక్కసారి పెడతాను, అంటే ఇంతకు ముందు నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను కదా, నంబర్ ఒకసారి పెడతాను. Saree number 8. Saree number 9, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది మనకి బ్లూ కలర్ బేస్ లో చక్కగా మనకి flowers light bluish colour combination తో ఫ్లవర్స్ తో ఇచ్చారండి. ఇది మనకి 4 కలర్ చార్ట్ అన్నమాట. ఇది వెనీలా జార్జెట్ మెటీరియల్ తో వస్తుంది. Soft and smooth material, premium క్వాలిటీలో ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంది. పళ్ళులో మనకి ఏం స్పెషల్ లేదు అండి, సేమ్ శారీలో ఎలా ఉందో అలాగే ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ ఇలా వస్తుంది. దీంట్లో మనకి టోటల్ గా 4 కలర్స్ అయితే ఉన్నాయి. నంబర్ కూడా ఒక్కసారి పెడతాను. Saree number 9. Saree number 10, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ బేస్ మీద ఆరెంజ్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అండి. నిండుగా కనిపిస్తుంది, చక్కగా కనిపిస్తుంది. కానీ ఉన్న చీరలు మనకి ఓన్లీ 3 సెట్స్ మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ డిజైన్ కానీ సెకండ్ డిజైన్ కానీ ఓన్లీ 3 సెట్సే ఉన్నాయి. దీంట్లో మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకే, టోటల్ గా మీకు శారీ లుక్ ఇలా ఉంటది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నేను ఒక్కసారి మ్యాట్ మీద కూడా మీకు డిజైన్ అంతా కూడా కనిపించేలాగా పెడతాను, చూసుకోండి. Saree number 10. Saree number వచ్చేసి 11 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. మొత్తం ఇలాగే ఉంటుంది. రెండు వైపులా కూడా మనకి ఇట్లా బోర్డర్ అయితే ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది మనకి బ్లౌజ్. మా పిల్ల వంగి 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 దీన్ని ఏదో పరచుదామని పాపం ట్రై చేస్తుందండి, కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం. బాగానే లాగింది. ఇదిగోండి ఇలా ఉంటది. అంటే వాళ్ళు కింద వేసి చూపించే కన్నా కూడా ఇలా మీద వేసుకున్నప్పుడు చూపిస్తే ఎలా ఉంటదని ఐడియా కోసం అని చెప్పి వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు. శారీ నెంబర్ వచ్చేసి 11. శారీ నెంబర్ 12, Last and final sari. ఇంక మీరేం టెన్షన్ పడద్దు, ఇంకెక్కువ చీరలు ఏం చూపించట్లేదు, మీ టైం అయితే వేస్ట్ చేయదలుచుకోలేదు. బ్లాక్ కలర్ బేస్ మీద ఇచ్చారండి శారీ. చాలా మంచిగా చాలా కూల్ కలర్తో ప్లెజెంట్గా కనిపిస్తుంది నాకైతే. అంటే ఈ బ్లాక్ కలర్ అనేది డార్క్ కలరే, కాకపోతే ఈ గచ్చకాయ రంగులో దీని మీద డిజైన్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇది ఒంటి మీద నిలవనంటుంది. తొందరగా చూపించేస్తాను చూడండి. శారీ మొత్తం ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. బేస్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. Black colour combination plain blouse అయితే ఇచ్చారు. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ శారీ నెంబర్ వచ్చేసి 12 నెంబర్. నేను కట్టుకున్న శారీ కావాలి అంటే మాత్రం మీరు మార్నింగ్ వీడియో చూస్తే కనుక అన్ని డీటెయిల్స్ తెలుస్తాయండి. ఇది వచ్చేసి మనకి కాజు సిల్క్, కాజు సిల్క్ అనమాట. ప్యూర్ మెటీరియల్ బ్రాండెడ్ శారీ అనమాట. చాలా రీజనబుల్ రేట్. ఈ శారీ మీరు ఒకసారి చూసి ఆర్డర్ చేసుకోండి. మీరు వచ్చిన తర్వాత మీరే కమెంట్ సెక్షన్లో బ్యూటిఫుల్గా ఉందండి శారీ, చాలా మంచి క్వాలిటీ అని కంపల్సరీ కమెంట్ అయితే చేస్తారు. చెయ్యాలి కూడా, కంపల్సరీ చేస్తారు కూడా. ఈ వీడియో కూడా చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాం, తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాం. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరూ శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. Love you all. Comment section open చేసి పెట్టాం మీకోసం, మీ కమెంట్ కోసం కమెంట్ చేసేయండి. Thank you.